Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం phase 4 Vasar village at Narayana Khed లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం అందరికీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో డాక్టర్ అబ్బిసుధా గారు ఉన్నారు, celebrity astrologer and life coach అంటూ. మరి మొన్నటిదాకా మనం ఆగస్ట్ నెల ఫలితాలు ఇంకా 1 year predictions కూడా తెలుసుకున్నాం. కానీ ఇప్పుడు ఈ 6 months అంటే అప్కమింగ్ 6 months ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, వాటి పరిహారాలు ఏంటో మేడం అడిగి వివరంగా తెలుసుకుందాం. మ్యామ్, ఇప్పుడు ఆల్రెడీ ఇయర్లో 6 months అయిపోయినాయి. అంటే ఆల్రెడీ మీరు 1 year predictions చెప్పారు, బట్ అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఈ 6 months ఏమవబోతుంది అనేది.
అవును.
ఆల్రెడీ 6 months అయిపోయింది, బట్ ఈ 6 months కూడా ఇంకేమైనా చేద్దాం, ఇంకెలా ఉండబోతుంది అందరికీ అనేది పెద్ద కాన్సెప్ట్.
అవును.
సో అలా ఈ 6 months ద్వాదశ రాశి వారికి ఎలా ఉండబోతుంది?
తప్పక చేద్దాం. అది 6 months ఎలా ఉంది అనడానికి ఏంటంటే ఫస్ట్ మనం చూసుకోవాల్సింది గోచారం చూస్తాము.
అవును,
గోచార రీతిగా ఎలా ఉందో ఫస్ట్ చూద్దాం. మనకేమో మీనరాశిలో రాహు ఉన్నాడు. ఆయన ఈ ఇయర్ ఇంకా మూవ్ అవ్వట్లేదు, డిసెంబర్ తర్వాత మిగతా నెక్స్ట్ ఇయర్ 2025కే అవుతుంది.
మూవ్ అవ్వట్లేదు. ఓకే,
అది ఎలాగో మనం చెప్పుకుందాం తర్వాత.
5, ఓకే ఓకే
అలాగే కుంభంలో శని ఏంటంటే రిట్రోగ్రేడ్ అయ్యి ఉన్నారు. ఆయనేమో నవంబర్ 15కి డైరెక్ట్ అవుతున్నారు అనమాట.
ఓకే
అలాగే మనం చూసాము అంటే గురువు ఏమో మనకి నెక్స్ట్ ఇయరే మళ్ళీ మారుతున్నారు. ఆయన ఇప్పుడు ఉండేది ఏంటంటే వృషభ రాశిలో ఉన్నారనమాట.
ఓకే
అలాగే కేతు చూసామంటే కన్యలో ఉన్నారు. మేజర్ ప్లానెట్స్ ఇవి 4 ప్లానెట్స్ ఎక్కువ మాట్లాడుకుంటాం. మిగతావన్నీ ఏంటంటే మూన్ అయితే ఒక రాశిలో 2.5, 2.25, 3 రోజులు అంతరాయం ఉంటుంది.
ఓకే,
సన్ అయితే ఒక 30 రోజులు మనకి తెలిసిన నెల అలాగే వస్తుంది.
అవును
అలాగే వీనస్ కానీ మార్స్ కానీ మళ్ళా ఇంకా మెర్కురీ కానీ 30 రోజులు 40 రోజులు మ్యాక్స్ 60 డేస్ లోపల మనకి మారుతూ ఉంటాయి కనుక మనకి దాన్ని బట్టి ప్రెడిక్షన్స్ అనేవి మనం చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట.
అవును అవును.
జనరల్గా అయితే మేజర్ ప్లానెట్స్ మనం ఎక్కువ చూస్తాము, ఎలా ఉంటాయో మనం ద్వాదశ రాశులకి మాట్లాడుతాం. Sagittarius
మ్యామ్, ఇప్పుడు ఈ 6 monthsలో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది?
ధనుసు రాశి వాళ్ళకి కూడా మనం మిశ్ర ఫలితాలే చెప్పాలన్నమాట.
ఓకే
ఎందుకంటే శని సంచారం జరుగుతోంది, కానీ వీళ్ళకి నవంబర్ వరకు చాలా బాగుంటుంది అనమాట. అది దేంట్లో అని మాట్లాడుకుందాం.
ఓకే
గురు సంచారం కొంచెం ఏంటంటే 4th lord 6thలో పడ్డాడు కనుక కొంచెం కంఫర్ట్ లెవెల్ అంటే ఏంటంటే మన స్టేటస్లో కొంచెం దిగజారే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఓకే.
అంటే ఏంటంటే ఆర్థికంగా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అలాగే ఏంటంటే ఉద్యోగ రీతిగా కూడాను కొంతమందికి ఉద్యోగం వేరే ఉద్యోగం వెళ్ళడం, అదే తక్కువ పొజిషన్కి వెళ్ళడం, అలాగే తక్కువ జీతానికి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఓకే.
కొంతమందికి అయితే చాలామంది నన్ను జాబ్ అడుగుతూ ఉంటారనమాట, ఫోన్లు చేసేసి ఉద్యోగం పోయింది అని. ఆర్థికంగా కొన్ని కష్టాలు అనేవి తప్పవు అన్నమాట. కానీ నవంబర్ వరకు కొంచెం బాగుంటుంది. అందుకనే మిశ్రమ ఫలితాలు అని చెప్పాను. కెరియర్ విషయంలో చాలా బాగుంటుంది. అలాగే మనం చూసాము అంటే కుటుంబ పరంగా ఈవెన్ కొన్ని ఆర్గ్యుమెంట్స్ వచ్చి మిస్అండర్స్టాండింగ్ వచ్చినా సన్నిహితంగా ఉండే ఛాన్సెస్ ఎస్పెషలీ దాంపత్య జీవితంలో. అలాగే కొత్తగా దాంపత్య జీవితం స్టార్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా కొంత అనుకూల పరిస్థితే ఉంటుందన్నమాట. వీళ్ళు ఎక్కడ జాగ్రత్త పడాలి అంటే కొన్ని కంఫర్ట్ లెవెల్ అంటే కొంచెం ఓవర్ థింకింగ్ అనేది కొంచెం తగ్గించుకోవాలి.
తగ్గించుకోవాలి.
అంటే నేను ముందే వెళ్ళి దూకిపోతాను, ఆలోచించకుండా చేస్తాను అనే దాంట్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆలోచించి ఆచితూచి పని చేయడం అనేది మంచిది. ఎందుకంటే ఇప్పుడు కాకపోతే ఫ్యూచర్లో కూడా లాభం అనేది వాళ్ళకి కనిపిస్తూ ఉంటుందన్నమాట.
ఓకే.
అలాగే మనం చూసామంటే శ్రమ పడుతుంది శని, తప్పక శ్రమ పెడుతుంది కనుక వీళ్ళు శనికి పరిహారం చేయడం, కాళ్ళు పట్టుకోవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అన్నమాట. అలాగే మనం పాలిటీషియన్స్, ఈ రాశిలో ఉన్న పాలిటీషియన్స్ కానీ లేకపోతే బిజినెస్ పీపుల్ కానీ చూసాము అంటే వీళ్ళకి ఆగస్టు నెల చాలా బాగుంటుంది. అలాగే సెప్టెంబర్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే సన్ సంచారం కూడా ఉంది కనుక ఉన్నత స్థాయికి వచ్చే ఛాన్సెస్ ఎస్పెషల్లీ గవర్నమెంట్ ఫీల్డ్లో ఉండేవాళ్ళు కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ మంచి ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అలాగే గవర్నమెంట్ కాంట్రాక్ట్ చేసేవాళ్ళు కానీ గవర్నమెంట్ ఏ పని చేయించుకోవాలన్నా ఈ పీరియడ్లో చేయించుకోవచ్చు. అలాగే కాంట్రాక్ట్స్ తీసుకోవాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. బాగుంటుంది ఆ టైము. కానీ ఆర్థికంగా కొంత దెబ్బ తినే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కొన్నిసార్లు ఏంటంటే కొన్ని పనులేమో అవ్వవు, స్తంభించిపోతుంది, అంటే అవంతరాలు వస్తాయి సడన్గా, ఎందుకు అవుతుందో కూడా తెలియదు అనమాట.
అవును. అవును.
అందుకనే పరిహారాలు కూడా మనం చెప్తూ ఉంటాము.
అవును.
అలాగే ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్కి తప్పక ఉన్నత చదువులు అనేవి ఉన్నాయి, పై చదువులు అనేవి ఉంటాయి.
ఓకే.
వాళ్ళు వెళ్ళే ఛాన్సెస్, బయటికి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో అన్ని పేపర్స్ కరెక్ట్గా పెట్టుకోవడం అనేది మంచిదన్నమాట. నేను ఆల్రెడీ దాంపత్య జీవితం చెప్పాను కనుక ఇప్పుడు హెల్త్ విషయం మాత్రం వీళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి. హెల్త్ కొంచెం సెన్సిటివ్ ఉంటుంది. ఏదైనా హెల్త్లో కొంచెం నలతగా ఉన్నా కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళడం అనేది చాలా మంచిది. రెమెడియల్ మెషర్స్కి వచ్చామంటే తప్పక శనికాలు పట్టుకోవాలి. ఇందాక కూడా నేను చెప్పాను.
చెప్పారు. అవును.
శని చాలీస చదువుకోవడం ఎవ్రీ సాటర్డే సాటర్డే, అలాగే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం అనేది చాలా మంచిది. ఒక పీపల్ ట్రీ కింద నువ్వుల దీపం పెట్టడం అనేది మంచిదన్నమాట, సాటర్డే సాటర్డే అది కూడా. అండ్ ఆల్సో మనం చూసామంటే శనీశ్వరుడికి మనం ఎప్పుడు శివుడిని చెప్పుకుంటాం, దంపతులను చెప్పుకుంటాం.
అవును.
శక్తి ఎలాగూ దేవి పూజలు చేయడం చాలా మంచిది, చేసేవాళ్ళు కంటిన్యూ చేయొచ్చు. కానీ సోమవారం సోమవారం మహామృత్యుంజయం చేయడం అనేది చాలా మంచిదన్నమాట.
ఓకే.
అలాగే గోవుకి ఎవ్రీ సాటర్డే వెళ్ళి కొంచెం ఆహారం ఇవ్వడం కానీ, పళ్ళు ఎస్పెషల్లీ బనానాస్ పెట్టడం చాలా మంచిదన్నమాట. ఏ ప్రాణికైనా ఏ జీవికైనా మనం ఆహారం పెట్టడం అనేది చాలా చాలా మంచిది. తప్పక చేయడం మూలాన్ని కొంతవరకు మీకు ఏంటంటే నెగటివిటీ పోయి పాజిటివిటీ వస్తుంది. ఎందుకంటే బ్లెస్సింగ్స్ అనేవి ఉంటాయి కనుక బాగుంటుంది. తప్పక ఇవన్నీ చేసి చూడండి, మీకు బాగుంటుంది. సో ఈ రాశి వాళ్ళు ఏంటంటే తప్పక దుర్గాదేవికి మనకి వచ్చేదంతా కూడా ఇప్పుడు పండగల శ్రావణ మాసం పండగలన్నీ ఇంకొకటి తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి.
శ్రావణ మాసం. అవును, ఒకటి వస్తూనే ఉంటాయి. అవును.
సో దుర్గాదేవికి చేయడం, అలాగే శని చాలీస చదువుకోవడం, దుర్గా చాలీస చదువుకోవడం, శని చాలీస చదువుకోవడం చాలా మంచిది.
ఓకే.
అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి అన్నదానం చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట, చాలా బాగుంటుంది వీళ్ళకి.
ఓకే.
అలాగే ఏంటంటే ఒక ప్రాణికి అన్నదానం కానీ ఏదైనా ఆహారం పెట్టడం కానీ చాలా చాలా మంచిదన్నమాట. తప్పక ఈ పరిహారాలు చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ కట్టు ఇదేమో జనరల్ ప్రిడిక్షన్స్. సో ఇదంతా బేస్డ్ ఏంటంటే మనం జనరల్గా చెప్పుకుంటున్నాము, కానీ ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది.
జాతకం. అవును అవును
మనకి ఏంటంటే కరెక్ట్గా సొల్యూషన్ అనేది ఇవ్వడం కూడా జరుగుతుంది అనమాట. అంటే రెమెడియల్ మెషర్స్ అంటే ఏంటి, ఒక సొల్యూషన్ ఇచ్చినట్టే ఆ సొల్యూషన్ చేస్తే తప్పక వాళ్ళు ముందుకెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తాయి అన్నమాట.
అవును అవును అవును.
సో ఎవరైనా పరిహారాలు చేయాలి కరెక్ట్గా వాళ్ళ జాతక రీత్యా చేయాలి అన్నప్పుడు, అలాగే ఒక జాతి రత్నం కావాలి, జాతి రత్నం వేసుకుంటాము, ఉన్నత స్థాయికి రావాలి అన్నవాళ్ళు కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడి కానీ లేకపోతే నంబర్స్ కానీ సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే అపాయింట్మెంట్ ఎప్పుడు సెట్ అవుతుంది, డైరెక్ట్గా వచ్చి కలవచ్చా లేకపోతే ఆన్లైన్ అపాయింట్మెంటా, ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది అనమాట. మన దగ్గర ఏంటంటే జమాలజిస్ట్ కూడా ఉన్నారు కనుక తప్పక మంచి జమ్ము ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒక ఆభరణం చేయించి ఇవ్వడం కూడా జరుగుతుంది అనమాట. కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడికి అలాగే వాట్సాప్ నంబర్కి సంప్రదించండి, అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. జనరల్గా మనం చేయవలసిన పరిహారాలు అన్ని రాసుల వాళ్ళకి చెప్తున్నాను ఇప్పుడు. సో పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక దుర్గాదేవికి ఏ అమ్మవారికైనా పూజ చేయడం అనేది మంచిది. అంటే ఏంటంటే అమ్మవారి రూపంకి తల్లి తర్వాతే కదా అందరూ. సో ఒక గాడెస్ అంటే ఏంటంటే తల్లి రూపానికి చేయడం అనేది చాలా మంచిది. అలాగే మనం ప్రకృతిని కూడా గాడెస్ కింద తీసుకుంటాము. అలాగే చాలా మందికి ఏంటంటే డబ్బు కావాలి అని ఉంటుంది, అంటే సంపద రావాలి, ఆర్థికంగా ఎదగాలని ఉంటుంది.
అవును.
సో ఈ మాసం ఎస్పెషల్లీ ఆగస్ట్ మాసం మనం మాట్లాడుకునేది ఈ 6 మంత్స్కి కదా, ఆగస్ట్ మాసం తప్పక దేవి పూజలు చేయడం చాలా మంచిది. సో ఈ ఆగస్ట్ నెల అంతా కాకుండా మనకు వచ్చేవి కూడా అన్ని ఫెస్టివల్స్ వస్తున్నాయి.
అవును.
తప్పక నెక్స్ట్ మార్చ్ అంటే ఏంటి మన ఉగాది వరకు ఒక్కొక్క నెల మనకి ఫెస్టివల్స్ వస్తూనే ఉంటాయి.
<laughs> అవును.
సో పుణ్యక్షేత్రాలు ఎస్పెషలీ దేవి ఉన్న టెంపుల్స్ వెళ్ళి సందర్శించడం చాలా మంచిది. అలాగే పుణ్యనది స్నానాలు చేయడం కూడా చాలా మంచిది అనమాట, ఎస్పెషల్లీ శ్రావణ మాసంలో. అలాగే నవంబర్ డిసెంబర్లో కూడాను మనకి ఎలాగో దేవి నవరాత్రులు కూడా వస్తాయి కనుక దేవిని పూజించడం అనేది చాలా మంచిది.
అవును.